ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశాలు నిర్వహించాలన్న మంత్రి లోకేష్ ఆలోచన అద్భుతమని డిప్యూటీ సీఎం pawan kalyan ప్రశంసించారు. చిలకలూరుపేట మెగా పేటీఎం సమావేశంలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రసంగించారు. గురువును దైవంగా భావించే అరుదైన సంస్కృతి మనదని, తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయులే మనల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారని pawan kalyan అన్నారు. తల్లికి వందనం కార్యక్రమం 67 లక్షల మంది తల్లులకు అందించినట్టుగా తెలిపారు. పిల్లలు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా ఉందని, వాళ్ళు తయారు చేసిన పరికరాలు నైపుణ్యాన్ని తెలియజేస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో pawan kalyan పలు కీలక విషయాల గురించి మాట్లాడారు. పిఠాపురంలో విద్యార్థుల మధ్య చిన్న గొడవను కులాలకు అంటగట్టారని మండిపడ్డారు. కేరళలో తల్లిదండ్రుల సంఘాలు చాలా బలంగా ఉంటాయని, క్రియాశీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. ఇలాంటి సమావేశాల కారణంగా పిల్లల బలాబలాలు తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. గతంలో మన పెద్దలు పాఠశాలలకు స్థలాలు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు కొందరు స్థలాలు లాక్కుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రంథాలయాల్లో పిల్లల సంఖ్యకు సరిపడా పుస్తకాలు లేవని, తన వైపు నుంచి పూర్తి స్థాయి గ్రంథాలయం ఏర్పాటు చేసి పుస్తకాలు అందిస్తానని డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. పిల్లల ఆలోచనలు మెరుగుపరచడానికి లైబ్రరీ ఎంతో అవసరమని, ప్రభుత్వ పాఠశాలల్లో గ్రంథాలయ ఏర్పాటుకు జనసేన నేతలు, కార్యకర్తలు చేయూత అందించాలని కోరారు. పాఠశాలల్లో 10 కంప్యూటర్లు మాత్రమే ఉన్నాయని, తన సొంత డబ్బులతో 25 కంప్యూటర్లు పంపిస్తానని హామీ ఇచ్చారు. బాలికలకు ఆత్మరక్షణ విద్య చాలా ముఖ్యమన్నారు. మధ్యాహ్న భోజన పథకంలో పోషకాహారం చాలా అవసరమని కూడా వివరించారు. చదువు చాలా బలమైన ఆయుధమని, లక్ష మెదళ్లను కదిల్చే శక్తి విద్యకు మాత్రమే సాధ్యమని అన్నారు. ఏ మాధ్యమంలో చదివామన్నది ముఖ్యం కాదని, విభిన్నమైన అంశాలపైన పట్టు సాధించడం ముఖ్యమని సూచించారు. అబ్దుల్ కలాం వంటి వారు తమిళ మాధ్యమంలో చదివి మిసైల్ మ్యాన్గా రాష్ట్రపతిగా ఎదిగారని గుర్తు చేశారు. చిన్నప్పుడు సోషల్ టీచర్ చెప్పిన అంశాలు తనను చాలా బలంగా నిలబెట్టాయన్నారు. విద్యార్థులను భవిష్యత్తు కోసం తయారు చేసే బాధ్యత ఉపాధ్యాయులదేనని ఆయన పేర్కొన్నారు.